చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, ఎవరైనా ఒకరు ఓటేద్దామని చెప్పి పొద్దున్నే ఇంట్లో నుంచి బయటికి అడుగు పెడితే ఫస్ట్ సచివాలయం కనిపిస్తుంది. సచివాలయాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? రెండు అడుగులు ముందుకేస్తే ఆర్బీకే సెంటర్ కనిపిస్తుంది. ఆర్బీకే సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత రెండు అడుగులు ముందుకేస్తే హెల్త్ సెంటర్ కనిపిస్తుంది. హెల్త్ సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత రెండు అడుగులు ముందుకేస్తే మినీ గోడౌన్ కనిపిస్తుంది. మినీ గోడౌన్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత రెండు అడుగులు ముందుకేస్తే జగనన్న కాలనీలు కనిపిస్తాయి. జగనన్న కాలనీలను చూస్తే గుర్తొచ్చేది ఎవరు? అన్ని దాటుకొని పోలింగ్ కేంద్రంకు పోతే పోలింగ్ కేంద్రం ఉండేది నాడు నేడు స్కూల్లో. దాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? అన్ని దాటుకొని పోలింగ్ బూతులకు పోతే పైన ఫ్యాన్ ఉంటది, కింద ఫ్యాన్ గుద్దుతారు.